ఓవర్టేక్ చేసేందుకు అవకాశం ఇవ్వకుండా స్కూటర్ నడుపుతోందన్న ఆగ్రహంతో ఓ మహిళపై దాడి చేసి పిడిగుద్దులు కురిపించిన వ్యక్తిని, ఆయన భార్యను పూణే పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల కథనం ప్రకారం స్కూటర్పై వెళుతున్న డిజిటల్ కంటెంట్ రైటర్ జర్లిన్ డిసిల్వా తనకు ఓవర్టేక్ చేసే అవకాశం ఇవ్వకుండా అడ్డుకుంటోందన్న ఆగ్రహంతో కారు ఆపిన స్వప్నిల్ కేక్రే మహిళ వద్దకు వెళ్లి జుట్టు పట్టుకొని లాగి ముఖంపై పిడిగుద్దులు కురిపించాడు. దీంతో ఆమె ముక్కుకు తీవ్ర గాయమై రక్తం కారింది. తనపై జరిగిన దాడికి సంబంధించి జర్లిన్ ఓ వీడియోను విడుదల చేసింది. పాషాన్ బానర్ లింక్ రోడ్లో తన ఇద్దరు పిల్లలతో కలిసి స్కూటర్పై వెళుతూ ఉండగా నిందితుడు కేక్రే కారు రెండు కిలోమీటర్ల పాటు తన వెనక వేగంగా వచ్చిందని పేర్కొన్నారు. దీంతో తాను రోడ్డు పక్కకు తప్పుకొని కారుకు దారిచ్చానని, తన స్కూటర్ను ఓవర్టేక్ చేసిన నిందితుడు కారు ఆపి కోపంగా వచ్చి తన ముక్కుపై రెండు సార్లు గుద్దాడని, తన జుట్టు పట్టుకుని లాగాడని పేర్కొంది. తన ఇద్దరు పిల్లలు చూస్తున్నా అతడు లెక్క చేయలేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ నగరం ఇంత సురక్షితమా అని వాపోయింది. మనుషులు ఇంత ఉన్మాదంగా ఎందుకు తయారవుతున్నారని ప్రశ్నించింది. తనతో ఉన్న పిల్లలకు ఏమైనా అయి ఉంటే పరిస్థితి ఏంటని ప్రశ్నించింది. తనకు మహిళ సాయం చేసిందని పేర్కొంది. ఈ ఘటనతో పిల్లలు భయపడిపోయారని పేర్కొంది. వీడియో వైరల్ కావడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు, అతడి భార్యను అరెస్ట్ చేశారు.
I was on the street of Baner Pashan Link Road. I was with two kids. There was a man who, there was an old man who was speeding through us for two kilometers, and I was somehow taking the vehicle from the left hand side, not wanting to come into his way. This guy overspeeds, you know, risks life of so many people and takes a left turn, takes me on the side. He gets out of the car very furiously. He, he gives me like two punches. He pulls me completely, like he pulls my hair. I had two kids. He didn't care about the kids. He, and this is how it is at the moment. And yeah, I just, I just want to say, how safe is the city? Where is this going? Why are people behaving like maniacs? I had two kids on me. कुछ भी हो सकता था. और I, I don't know where all of this is going. I just want that this man should get, you know, the, the cops should just, just, just punish him for what he did. There was a lady who helped me. There were people who were seeing. He punched me right in my face and I started bleeding immediately. So, yeah, I, I don't know what to say anymore.